మహాపరిశుద్ధుడు మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు హర్షప్రదమైన నామంలో ఈ True God channel subscribe చేసుకొని నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి మేము వీడియోలు చేయడానికి గల ప్రధాన కారణం, ఎవరైతే మరి పాస్టర్లు మతం మార్చడం కొరకు మన సనాతన హిందూ ధర్మంలో ఒకప్పుడు శూద్రుల్ని, దళితులు అనబడుతున్నటువంటి వారిని సనాతన హిందూ ధర్మంలో హీనంగా చూశారని ప్రచారం చేస్తున్నారు ఈ క్రైస్తవ పాస్టర్లు అని చెప్పి సేవకుల మీద ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము ఈ వీడియోలు చేస్తున్నామండి. విఘ్నులైనటువంటి వారు సత్యాన్ని కూడా మీరు తెలుసుకోవాలని కూడా కోరుకుంటున్నాము. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి.
ఈ మధ్యన మా హైందవ మిత్రుల్లో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవారు, ఇంకా చాలా మంది అనేక వర్గాలు ఒక శూద్రులుగా అనుకునే వారు చాలా మంది నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యనే నా బెస్ట్ మిత్రులు, నా ఆత్మీయులు కూడా మొత్తం శూద్రులే ఉన్నారు, అందరికంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మేము కూడా శూద్రులే. అంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా నాకు ఫోన్ చేసి, అన్నా ఏంటన్నా మమ్మల్ని ఏదో పూర్వం అణిచివేశారని, మా మీద బ్రాహ్మణులు ఆధిపత్యం చేశారని, ఇలా రకరకాలుగా అనేక వీడియోలు వస్తున్నాయి. వాటిలో నిజమెంత, ఇది నిజంగానే ఒకప్పుడు మన హైందవ ధర్మంలో ఇలాంటిది ఉందా అని చాలా మంది అడగడం జరిగింది. ఇప్పుడు మనల్ని కులాలుగా విభజించి హిందువులకి కుల పిచ్చుంది, అది పిచ్చుంది, ఇది పిచ్చుంది అని మన మీద ఎక్కడ లేని దుష్ప్రచారం చేసి ఒక పక్కన మతం మార్చాలనే ఒక మూకలు మన దాడులు చేస్తున్నాయి. కానీ
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, కేడిఆర్ బ్రదర్ గారికి కొంతమంది మైనార్టీ కులాలకు చెందినటువంటి brothers, SC ST BC minority కులాలకు చెందినటువంటి కొంతమంది మిత్రులు మన కేడిఆర్ బ్రదర్ గారికి ఫోన్ చేసి, అన్న ఒకప్పుడు మన సనాతన హిందూ ధర్మంలో మా దళితులను అణిచివేశారంట కదా అని వారిని అడుగుతున్నప్పుడు మన కేడిఆర్ గారు ఏమని జవాబు చెబుతున్నారు? మాయల పకీర్ గారు, కేడిఆర్ గారు, లేదు లేదు, ఈ పాస్టర్లు మతం మార్చడం కొరకు అలాగా తప్పుడు ప్రచారం చేశారని చెప్పేసి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. వారు ఫోన్ చేసి అడుగుతున్నప్పుడు కేడిఆర్ గారు, లేదు లేదు, మత ప్రచారం చేయటం కొరకు ఈ పాస్టర్లు సృష్టించారు అలాగా అని చెప్పేసి మాట్లాడుతున్నారండి ఆ వీడియోలో. అంటే సనాతన హిందూ ధర్మంలో ఒకప్పుడు దళితుల్ని ఎంత హీనంగా చూసేవారనేది క్రైస్తవులమైన మేం చెప్పట్లా, హిందూ ధర్మంలో ఉన్నటువంటి వారే చెబుతున్నారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన బుక్స్ కనుక చదివితే మీకు స్పష్టంగా అర్థమైద్ది. నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తాను. ఈ వీడియోలో దళితుల్ని వారి వేదాలు చదివినా విన్నా వారి యొక్క నాలుకలు కోసేవారని హిందూ ధర్మంలో ఉంటున్న హైందవ సిద్ధ గురువు గారు చెబుతున్నటువంటి మాటలు ఒకసారి మీరు వినండి వీక్షకులారా.
వేదాన్ని అధ్యయనం చేయరాదు. వాళ్ళకు ఉపనయనాది సంస్కారాలు లేవు కాబట్టి వాళ్ళు వేదానికి పనికిరారు. వాళ్ళు వేదాన్ని వినకూడదు, అధ్యయనం చేయకూడదు.
వేదార్థ విచారణ చేయకూడదు. వాళ్ళు గనక ఆ విధంగా చేశారా, వాళ్ళ చెవిలో సీసం పోయండి, నాలుకలు కొయ్యండి, దేహాన్ని ముక్కలు చేయండి అని ఆదిశంకరులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, వల్లభాచార్యులు పని కట్టుకొని ఊరూరు తిరుగుతూ ఏం చేశారు? విస్తృత ప్రచారం చేశారు. శిష్యులను, రాజులను కూడా శాసించారు. ఏ రాజా, శూద్రుడు వేదం చదవరాదు కాబట్టి వాడు చదువుతున్నాడు, వాని చెవిలో సీసం పోయండి. 5000 సంవత్సరాలలో ఎంతమంది మానవులు ఎన్ని బాధలు పడ్డారో మనకు తెలియదు. ఎంతమంది చంపించబడ్డారో మనకు తెలియదు. కానీ అవన్నీ జరిగి ఉన్నాయి. మరి ఇంతటి ఘోరము, ఇంతటి మహాపాపము, ఇంతటి అయోమయము, ఇంతటి అవైదికము ఎందుకు చేశారు? నేను అడుగుతూ ఉన్నాను.
విన్నారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, హిందూ ధర్మంలో ఉంటున్నటువంటి వారే తెలియజేస్తున్నారు. ఎందుకంటే అది చరిత్రలో జరిగినటువంటి వాస్తవాలు. ఒకప్పుడు శూద్రులు అనబడుతున్నటువంటి వారు, దళితులుగా పిలువబడుతున్నటువంటి వారు ఎంతో హీనంగా చూడబడ్డారు సనాతన హిందూ ధర్మంలో. వారిని దేవాలయాల దగ్గర కూడా రానిచ్చేవారు కాదండి. ఇప్పుడు కూడా మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కదండి. ఇలాంటి వాస్తవాలని సినిమాల రూపంలో కూడా చూపించారు. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, దళితులు వేదాలు చదివినందుకు దళితుల యొక్క నాలుకను కోయటం అది చరిత్రలో జరిగిన సంఘటనలు ఏం చేశారంటే సినిమాల రూపంలో కూడా తీసి చూపిస్తున్నారు. క్రైస్తవులు కాదు కదండి అది తీసి చూపించింది. అంటే సనాతన హిందూ ధర్మంలో దళితులను హీనంగా చూసేవారు ఒకప్పుడు, ఇప్పుడు కూడా చూస్తున్నారు కదండి. ఇప్పుడు కూడా కొన్ని పల్లెటూరు గ్రామాలకు వెళ్తే దళితులు అనబడుతున్నటువంటి వారు, శూద్రులు అనబడుతున్నటువంటి వారు, పంచములు అనబడుతున్నటువంటి వారు ఎంతో హీనంగా చూసేవారండి. అయితే ఈ విషయాలని కప్పిపెట్టి దాచిపెట్టుకొని క్రైస్తవుల మీద నిందలు వేయాలని చూస్తున్నారు. కానీ ఎంతోమంది సత్యాన్ని తెలుసుకుంటున్నారు. ఒకప్పుడు సనాతన హిందూ ధర్మంలో దళితుల్ని హీనంగా చూసేవారు, ఇప్పుడు కూడా చూడబడుతున్నారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా వాస్తవాలు తెలుసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి మిత్రులు సత్యాన్ని గ్రహించండి.
మీరు ప్రచారం చేసుకోండి మీ ధర్మం గురించి. మన ధర్మంలో ఇలాగా మన సనాతన హిందూ ధర్మంలో దళితుల్ని ఎంతగా ప్రేమగా చూసేవారు, వారిని ఎంతగా గౌరవించారని చెప్పుకోండి. కానీ ఈ పాస్టర్లు ఇలాగ తప్పుడు ప్రచారం చేశారని చెప్పటం సమంజసం కాదు. అలా చెప్పడం ద్వారా మేము సత్యాన్ని చెప్పాల్సి వస్తుందండి. అంతేగాని కేడీఆర్ బ్రదర్ గారి మీద కానీ ఎవరి మీద కానీ మాకు ఏ విద్వేషం లేదండి. వాస్తవాలను తెలుసుకోండి, నిజాలు చెప్పండి మీరు కూడా. కనుక అలాగే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మధ్య కొంతమంది కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నారు. అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి యొక్క గ్రంథాలలో ఏం చెప్పారనేది నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తాను. చాలా షార్ట్ కట్ వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ True God ఛానల్లో శూద్ర అనే ఒక మూవీని కూడా నేను రిలీజ్ చేస్తాను.
ఆ మూవీలో పూర్వకాలం సనాతన హిందూ ధర్మంలో శూద్రులను ఎంత హీనంగా చూసేవారనేది చాలా స్పష్టంగా చూపిస్తారండి. ప్రతి దళిత సహోదరి సహోదరులు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన ప్రతి ఒక్క హైందవ మిత్రులందరూ కూడా చూసి సత్యాన్ని తెలుసుకోండి, నిజాలు తెలుసుకోండి.
దాచిపెడుతుంది ఎవరు? సత్యాన్ని ప్రజలకు చెప్పకుండా శూద్రుల్ని, దళితులు అనబడుతున్నటువంటి వారిని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి వారిని ఎంత హీనంగా చూసేవారు అనేది వాస్తవాలను తెలుసుకోండి. నిజదేవుడిని ఇప్పటికైనా తెలుసుకోండి. సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.